హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ భర్త నుండి ప్రేమను పొందడం ఎలా? ప్రేమకి హద్దులు లేవు. ప్రేమను చూపడానికి సిగ్గు, బిడియాలు పెట్టుకోకూడదు. సంగీతానికి రాళ్ళు కరుగుతాయని అంటారు కదా, అది నిజమో కాదో నాకు తెలీదు. కానీ ప్రేమకి లొంగని వ్యక్తి ఎవరూ ఉండరు. ప్రేమ ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. నిజమైన ప్రేమకి ప్రకృతి సహకరిస్తుంది. ఇది నేను నమ్మే నిజం. ప్రేమ పొందడానికి మన ప్రయత్న లోపం లేకుండా ఏం చేసినా తప్పు కాదు. అది కూడా మన పార్ట్నర్ ప్రేమను పొందడానికి. సో తనకి నచ్చినవి ఏంటి, రోజుకి 2 రకాల చొప్పున వండి పెట్టండి. అడిగి కాదు, తెలుసుకొని. బాక్సులో రోజు ఏదో ఒక స్పెషల్ ఉంటే దాంట్లో ప్రేమను ఈజీగా పట్టేస్తారు. అప్పుడు తను అనుకుంటారన్నమాట, తను నా కోసం అప్పుడప్పుడు ఆమ్లెట్ వేస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, నాకు అది ఎంతో ఇష్టము అని. అలా మనసులో తలుచుకునేలా చేయండి. పొద్దున్న ఆయన లేవకముందే ఆ రోజు తను వేసుకోవాల్సిన డ్రెస్ సెట్ మొత్తం నీట్గా ఐరన్ చేసి పెట్టి ఇవ్వండి. తను అప్పుడు అనుకుంటాడు మనసులో, నాకే ఇంట్రెస్ట్ ఉండదు ఐరన్ చేసుకోవడం, కానీ తను నాకు చేసి పెడుతుంది అని. ఆయన ఆఫీస్కి సేఫ్గా రీచ్ అయ్యారో లేదో కాల్ చేసి కానీ మెసేజ్ చేసి కానీ కనుక్కోండి. వర్క్ బిజీలో పడి తిండి విషయం మర్చిపోకూడదని గుర్తు చేస్తూ ఉండండి. సాయంత్రం ఒకసారి కాల్ చేసి వీలైనంత త్వరగా ఇంటికి రండి అని రిక్వెస్ట్ చేయండి. ఖర్చు పెద్దగా చేయాల్సిన అవసరం ఏం లేదు కదా. అలా రోడ్డుపై కాసేపు తిప్పి పానీపూరి తినిపించినా మీరు తెగ ఆనందపడిపోతారని ఆయనకు తెలియాలి. పని ముగించుకొని ఇంటికి వచ్చే భర్తలు మొదటగా కోరుకునేది నవ్వుతూ ఎదురు వచ్చే భార్యలు. మీకెన్ని బాధలు ఉన్నా, ఎంత కష్టపడి ఇంట్లో పనిచేసి పిల్లల్ని చూసుకున్నా భర్తని నవ్వుతూ పలకరించడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు మీ భర్తకి కొండంత అండ. మీరు ఇంట్లో ఉన్నారన్న ధైర్యమే వారిని ఆఫీసులో ఇల్లు వదిలేసి కూర్చునేలా చేస్తుంది. ఫ్రెష్ అయ్యి రాగానే ఒక కాఫీ పెట్టి ఇవ్వండి. బయటికి తీసుకెళ్తే వెళ్ళి రండి. తనకి మూడ్ లేదంటే రేపటికి వాయిదా వేయడానికి సహకరించండి. భర్త వాళ్ళ అమ్మానాన్నల్ని జాగ్రత్తగా చూసుకోండి. అలాంటి ఇంట్లో భర్తలు భార్యల్ని దేవతలా చూసుకుంటారు. చీటికి మాటికి పిల్లలపై అరవకుండా, చేయి చేసుకోకుండా నవ్వుతూ మేనేజ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీ ఒత్తిడి మీ మధ్య దూరం పెంచకూడదు. అది ఇంట్లో ఉన్న అందరి మూడ్ని నాశనం చేస్తుంది. కుటుంబ భారం ఎంతగా పడుతుందో తెలుసుకోండి. ఆర్థికంగా తనకి ఏ రకంగా అయినా సహాయం చేయగలనేమో అడగండి. కుదిరితే జాబ్ చేయడానికి కూడా మీరు రెడీగా ఉన్నారని తెలియజేయండి. ఎప్పుడైనా మీకు సహాయం కలిగినప్పుడు తనకి తెలియకుండా తన బైక్ని లేదంటే కార్ని క్లీన్ చేయండి. ఎందుకంటే అది మీది కూడా. మీ దగ్గర ఎన్నో కొన్ని డబ్బులు ఉంటే అప్పుడప్పుడు ఒక మంచి షర్టు కానీ, వాలెట్ కానీ, లేదా ఏదైతే తన దగ్గర లేదో అది కొని చిన్న గిఫ్ట్ లాగా ఇవ్వండి. తను ఎప్పుడు గుర్తొచ్చినా మీరు తనపై ఎంత ప్రేమను కలిగి ఉన్నారో, ఎంత మిస్ అవుతున్నారో మొహమాట పడకుండా చెప్పేయండి. ఫోన్లో కాకపోతే మెసేజ్లో చెప్పండి. మీకు టైం వచ్చినప్పుడు తనతో బతిమాలించుకోండి. అప్పుడప్పుడు సరదాగా అలగండి. గోరింటాకు పెట్టమని అడగండి. పెట్టాక ఆకలిగా ఉంది తినిపించమని అడగండి.
ఈ సమాధానం కేవలం భార్యలకు మాత్రమే కాదు, భర్తలకు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రేమకి జెండర్తో సంబంధం లేదు. అదొక అద్వితీయమైనది. ఫలానా వ్యక్తుల ప్రేమని పొందడానికి మన దగ్గర ఉన్న అన్ని రకాల అస్త్రాలు వాడాలి. ఇంత చేసినా వాళ్ళు మనకి ఇన్ని రోజుల్లో తిరిగి ప్రేమిస్తారని అనుకోవడానికి లేదు. మనల్ని వారెందుకు ఇష్టపడటం లేదో కొన్ని కారణాలు తెలుసుకోవాలి. వారి మనసులో ఇంకెవరైనా ఉన్నారా? భర్త అయినా భార్య అయినా. లేక మీ అలవాట్లు వాళ్లకు నచ్చడం లేదా? లేకపోతే వారికి తగ్గట్టుగా మీరు అలంకరించుకోవడం లేదా అనేది తరచూ చెక్ చేసుకోండి. ఇవాళ కాకపోయినా ఏదో ఒక రోజు మన ప్రేమని గుర్తిస్తారు. అప్పటికి మీరు పడ్డ కష్టాలన్నీ ఆనంద బాష్పాలై కొట్టుకుపోతాయి. ఆడవాళ్ళకి ఎంతో పని ఉంటుంది, ఎంతో కష్టపడతారు ఇంట్లోనూ బయట కూడాను. వారు ప్రేమను పొందడానికి సర్వ హక్కులు కలిగి ఉన్నారు. అలాంటి వారిని సంతోషపెట్టకపోయినా పర్వాలేదు, కనీసం బాధ పెట్టకూడదు. ఆడవారు ఓపికకి ప్రేమకి హద్దు లేదు. వారిని చిన్నచూపు చూడటం కానీ, వారితో ఇంత పని చేయించుకోవాలనే భావం కానీ నా సమాధానంలోని ప్రయత్నం కానే కాదు. కొందరు ప్రేమను పొందాలంటే కొన్ని కష్టాలు పడాలి అని నా భావన. దీనికి మళ్ళీ కొన్ని మార్గాలు ఉన్నాయి. అర్థం చేసుకోవడం. ఎల్లప్పుడూ ఎదుటివారి వైపు నుంచి వారి సమస్యలను, కష్టాలను, వారి యొక్క ప్రయాసము అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఏ సమయానికి ఎదుటివారికి ఏది నచ్చుతుందో వారి ఇష్టాలు తెలుసుకొని ప్రవర్తించడం మంచిది. అభిమానాన్ని చాటుతూ ఉండాలి. కష్టాలను, సుఖాలను తెలుసుకొని వారికి ఇష్టమైనది వండి పెడుతూ ప్రేమగా ప్రతి పనులను చిరునవ్వుతో మెప్పిస్తూ ఉండాలి. గౌరవానికి లోటు రాకుండా చూసుకోవాలి. ఇంట్లో కానీ సంఘంలో కానీ తన వారిని చులకనగా చూడడం, అగౌరవంగా మాట్లాడడం, విలువ ఇవ్వకపోవడం, వారి పట్ల సదాభిప్రాయం లేకపోవడం ఇద్దరి మధ్య బంధం బలహీనం కావడానికి కారణమవుతుంది. ప్రోత్సాహకారిగా ఉండాలి. అన్ని సందర్భాల్లో అందరూ అన్ని అంశాలను విజయం సాధించడం దాదాపు అబద్ధం. ఇట్టి విషయాలను సందర్భానుసారంగా ప్రోత్సహిస్తూ, ధైర్యం చెబుతూ, రహస్యాలని కాపాడుతూ ఉండాలి. చీటికి మాటికి ప్రతి అంశాన్ని నలుగురిలో మాట్లాడడం సమస్య పరిష్కరించకపోవటానికి అవకాశం లేకపోగా ఇద్దరి మీద ఒత్తిడి పెరుగుతుంది. అందుకే అంటారు, కడుపు చింపుకుంటే కాళ్ళ మీద పడుతుందని. సాధ్యమైనంత వరకు కడుపులో పెట్టుకొని ఉండడమే. అన్ని సమస్యలకు ఇద్దరి మధ్య పరిష్కారం దొరుకుతుంది. క్షమాపణ చెప్పాలి. జీవితంలో పొరపాటు సహజమైనప్పుడు నిర్దిష్ట పద్ధతిలో ఇద్దరి మధ్య గ్యాప్ ఏర్పడకుండా క్షమాపణ చెప్పడం ద్వారా త్వరగా పరిష్కారాలు దొరుకుతాయి. అతిగా ఊహించుకోవద్దు. ఇది ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించవలసింది. రాజులకు చూసిన కళ్ళు మొగుడును చూసి మొత్తాయి అని మా అమ్మ చెప్పినట్లు ఒకరితో పోల్చుకోవడం వలన ఇద్దరి మధ్య గ్యాప్ రావడానికి పెద్ద కారణం. మొండితనం, పెంకితనం వదిలించుకోవాలి. అనేక కారణాల వల్ల తల్లిదండ్రులు గారాబంగా పెంచి ఉండవచ్చు. కానీ జీవితకాలం ఆ గారాబం దొరకాలని, ఆ ప్రేమ దొరకాలని ప్రతిసారి తన కన్నవారితో పోల్చుకుంటూ మొండిగా, పెంకిగా ఉండడం సహజంగానే ఇద్దరి మధ్య భేదాలకు, దూరానికి కారణమవుతుంది.
ఒకరికి ఇంకొకరు సమయం కేటాయించడం. ఇది విచిత్రమైన అంశం అయినప్పటికీ ఖచ్చితంగా రోజులో కొంత సమయం ఇద్దరికీ అనువైనది కేటాయించుకునే వేరే ప్రస్తావన లేకుండా కలిసి ఉండడం, కలిమిడిగా మాట్లాడుకోవడం ఆప్యాయతలు పెంపొందించుకోవడానికి అతి గొప్ప మార్గం. భర్త ప్రేమను పొందాలనుకునే భావనే సర్దుబాటుకి మొదటి మార్గం. ఈ ఆలోచనతో ఖచ్చితంగా కొన్ని కొన్ని అలవాట్లను సర్దుబాట్లను చేసుకోవడం ద్వారా ఎదుటివారి ప్రేమను పొందడం సాధ్యమవుతుంది. పగలంతా కష్టపడి సాయంత్రం ఇంటికి వచ్చే భర్తకు ఎదురెళ్ళి మజ్జిగ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ మంచినీళ్ళైనా చిరునవ్వుతో ఇచ్చి స్వాగతం పలికితే ఇంట్లో చిటపటలుండవు, అంతా సఖ్యంగానే ఉంటుంది. భర్త ప్రేమని పొందడం చాలా సులువు. భోజనం, శోభనం ఈ రెండు జాగ్రత్తగా భర్తకి ఇష్టమైనట్లు చూసుకుంటే మిగతా విషయాలన్నీ సరిగా లేకపోయినా అన్నీ దారిలోకి వచ్చేస్తాయి. ఈ విషయం తెలియక భార్యలు తికమక పడుతుంటారు. ఈ రెండింటిని సరిగా చూడకుండా మిగతా విషయాల్లో ఎంత ప్రయాసపడినా ఉపయోగం ఉండదు. డైనింగ్ టేబుల్ మీద అన్నీ అక్కడే ఉన్నాయి, పెట్టుకొని తినండి, రోజు ఉండే బాగోతమే అనుకుంటే ఇంకా ఇంట్లో తినడం దేనికి అనుకుంటారు. అంతేకాదు, భర్తకు కూడా భార్యపై పిల్లలపై ప్రేమ కంటే తాను భర్తగా ఒక తండ్రిగా బాధ్యత ఉండడం చాలా ముఖ్యం. ఇదండి టాపిక్. నాకు తెలిసినంత వరకు కొంతవరకు చెప్పగలిగాను. మీ అనుభవాలు షేర్ చేసుకోవడానికి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.